Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది super Sunitha kitchen and vlogs. ఈరోజు నేను మీకు పరిచయం చేయబోయే రెసిపీ ఏంటంటే మోతిచూర్ లడ్డు. దేనితో అంటే గోధుమ రవ్వతో మోతిచూర్ లడ్డు చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, దానికి కావాల్సినవి ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు చక్కెర, కొన్ని జీడిపప్పులు పది నుంచి పన్నెండు తీసుకున్నాను, కొంచెం దోసపప్పు, ఇది కొంచెం ఫుడ్ కలర్ అండి, చిటికెడు తీసుకున్నాను, కొంచెం వాటర్ వేసి పెట్టాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోనికి వెళ్దాము. చూడండి, కొంచెం నెయ్యి, ఈ నెయ్యి నెయ్యితో మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకొని అందులోనే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని దూరగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇందులో బాదం పప్పు అండ్ దోసపప్పు, నా దగ్గర ఇవి అవైలబుల్లో ఉన్నాయి, నేను ఇవి వాడుకుంటున్నాను. మీకు అవైలబుల్లో ఉంటే కిస్మిస్, జీడిపప్పు ఇంకా ఎక్స్ట్రా ఏవైనా వాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించిన డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము మనం ముందుగా గోధుమ రవ్వను వేసుకొని వేయించుకుందాము. దూరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా మనం ఎంత నీట్గా చేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. అచ్చం ఎలా మనకు బేకరీలో ఎలాగైతే దొరుకుతుందో అలాంటి మోతిచూర్ లడ్డు నేను మీకు చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, రవ్వ ఇప్పుడు వేగిపోయింది. ఇప్పుడు మనము ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, దానికోసము ఒక త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా త్రీ కప్స్ వాటర్ వేసుకొని ఇది ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ సిమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. కొద్దిసేపు క్యాప్ పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, క్యాప్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా మరుగు వస్తుంది కదా, దీన్ని కలుపుకోవాలి. నాకు కొంచెం రెడ్డిష్ అయిందండి, మీరు ఆ విధంగా కాకుండా జాగ్రత్త పడండి. మరొకసారి క్యాప్ పెట్టుకుందాం.
ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, దగ్గర పడుంది. ఓకే, ఇప్పుడు మాత్రం అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే ఉడికిపోయింది కదా సాఫ్ట్గా. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మనం ఈ వాటర్ క్వాంటిటీ పూర్తిగా డ్రై అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి, అడుగంటనివ్వద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తడి పూర్తిగా తగ్గిపోతుంది కదా. ఇప్పుడు మనము ముందుగా ఒక కప్పు తీసుకున్న షుగర్ యాడ్ చేసుకుందాం. దీనిని పూర్తిగా కలుపుకోవాలి. ఇది షుగర్ వేసిన తర్వాత ఏమవుతుందంటే కొంచెం లూజ్ అయిపోతుంది. మళ్ళీ అది దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, క్వాంటిటీ ఎంత లూజ్గా అయిందో. ఈ విధంగా ఇది తిరిగి దగ్గర పడేంత వరకు మనం జాగ్రత్తగా కలుపుకోవాలి, అడుగంటనివ్వద్దు. ఓకే ఫ్రెండ్స్, కలుపుతూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, క్వాంటిటీ దగ్గర పడుతుంది. ఇలా మనము దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుందాం. అదేవిధంగా ఫుడ్ కలర్ దీన్ని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా జాగ్రత్తగా కలుపుతూ టూ మినిట్స్ అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత దగ్గర పడిందండి. ఇప్పుడు మనము ఇందులో ఒక నె ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇంతకుముందు ఒక స్పూన్ వేసాం కదా, రెండు స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుంది. ఇది కలిసిపోయేలా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి, టైట్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్కి వచ్చేసింది. ఇట్లా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని ఒక్క ఐదు నిమిషాలు చల్లారనిచ్చి తర్వాత మనం లడ్డూలుగా చుట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, గోరువెచ్చగా అయిపోయింది. ముందుగా ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని దాంట్లో మనము అన్నీ ఈక్వల్ సైజు కావాలనంటే ఇలాంటి స్పూన్ ఒకటి తీసుకొని మనము దీంతో ఈక్వల్గా ఇలా తీసుకొని ఈ ప్లేట్లో పెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, కొంచెం నెయ్యి మన చేతులకి రాసుకొని ఇప్పుడు మనము దీన్ని బాల్స్లా చుట్టుకుందాం. చూడండి friends, tasty tasty motichoor laddu ready. ఇలాగే మిగతావన్నీ చుట్టుకోవాలి. రౌండ్గా వచ్చేటట్టు చుట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే, మిగతావన్నీ కూడా చుట్టేసుకుంటే సరిపోతుంది.